వర్షాకాలం ప్రారంభం కావడంతో వివిధ రకాల వ్యాధులతో ప్రభుత్వ ఆసుపత్రులకు వచ్చే వారి సంఖ్య గణనీయంగా పెరుగుతోంది. కానీ అందుకు అనుగుణంగా వైద్య సేవలు అందడం లేదు. కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యుల కొరతతో పాటు ఔషధాలు అందుబాటులో లేక రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. గంటల తరబడి క్యూలో నిల్చున్నా చివరికి మందులు లేవని వెనక్కి పంపుతున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
వర్షాకాలం కావడంతో ఎక్కువ మంది సీజనల్ వ్యాధుల బారిన పడుతున్నారు. ఈ నేపథ్యంలో కరీంనగర్ ప్రభుత్వాసుపత్రికి వచ్చే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. అయితే ఆసుపత్రిలో సగటున నాలుగు వందల మందికి ఓపీ సేవలు అందాల్సి ఉండగా వారం రోజులుగా రెట్టింపు సంఖ్యలో నమోదవుతోంది. వాంతులు, విరేచనాలతో అధికంగా అడ్మిట్ అవుతున్నారు. చిన్నపిల్లలు ఎక్కువగా దగ్గు, జ్వరం, గొంతు, కడుపు నొప్పితో వస్తున్నారు. కానీ అందుకు అనుగుణంగా వైద్య సేవలు అందకపోవడంతో రోగులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఓపీ మొదలు పరీక్షలన్నీ అయిపోయి మందులు తీసుకునే వరకు గంటల తరబడి క్యూలో వేచి చూడాల్సి వస్తోందని వాపోతున్నారు. అంతసేపు నిల్చున్నా చివరకు మందుల్లేవని వెనక్కి పంపుతున్నారని, బయటకు వెళ్లి తెచ్చుకోవాలని సూచిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
అయితే వచ్చినాక శనివారం బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ తీసుకున్నారు. సండే రోజు వస్తే రావు, సోమవారం రమ్మన్నారు. ఈ రోజు వస్తే కొన్ని గోళీలు కొన్ని గోళీలు బయట కొనుక్కోమంటారు. నాలుగు రాస్తే ఒకటి దొరికింది, మూడు బయట తీసుకోమంటున్నారు. లేవంటున్నారు, బయట కొనుక్కోమంటారు.
చూపించుకోవడానికి వచ్చినాము, ఇట్లా జాయింట్ పెయిన్స్ ఉన్నాయని వస్తే ఈ టాబ్లెట్లు లేవంటున్నారు. ఏదన్నా నొప్పికి రాసుకోనికి మందు ఇవ్వమంటే కూడా అది కూడా లేదంటున్నారు. మరి డబ్బులు ఉన్నాక బయటనే చూపించుకుంటాం కదా, వీడి దాకా రాము కదా. మరి బయటనైనా చూపించండి, మరి డబ్బులు ఇవ్వమని అడుగుతున్నాం. మరి డబ్బులు లేవట, టాబ్లెట్లు లేవట.
మూడు రోజులు అవుతుంది జ్వరం వస్తుంది. అక్కడ అక్కడికి ఇక్కడ రాసిర్రు. కంట్రోల్కి ఏడ ఇవ్వలే. నిన్న గ్లూకోజ్ పెట్టిర్రు ఒకటి. ఇప్పుడు సిటీ స్కానింగ్కి పంపించారు.
నాకు ఐదు జ్వరం వస్తుంది, టెస్ట్ చేసుకుంటే డెంగ్యూ వచ్చింది.
ఫోర్ డేస్ అవుతుంది జ్వరం వచ్చి, రక్త కణాలు కూడా తక్కువైనాయి, చలితోటి వచ్చింది. నిన్ననే చూయించుకున్నా, చూయించుకున్నాక జాయిన్ కమ్మని చెప్పారు, జాయిన్ అయినా.
వాతావరణంలో మార్పులకు తోడు దోమలు, ఈగల ప్రభావంతో ప్రజలు వ్యాధుల బారిన పడుతున్నారని వైద్యులు చెబుతున్నారు. తగినన్ని జాగ్రత్తలు తీసుకోవాలని సూచిస్తున్నారు. గత పది రోజుల్లోనే దాదాపు ఆరు వేల మందికి పైగా ఓపీకి వచ్చారని ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ వీరారెడ్డి తెలిపారు. జూన్, జూలై నెలలో ముప్పై ఎనిమిది మందికి డెంగీ పాజిటివ్ అని తేలిందని, ప్రతిరోజు రెండు డెంగీ కేసులు నమోదవుతున్నాయన్నారు. గతంలో ఆసుపత్రికి వచ్చే వారి సంఖ్య కంటే ప్రస్తుతం అధికంగా వస్తున్నారని, రోగులకు ఇబ్బందులు లేకుండా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తున్నామని డాక్టర్ వీరారెడ్డి తెలిపారు.
వర్షాకాలం మొదలైన తర్వాత ఓపీ కేసెస్ అనూహ్యంగా పెరగడం జరిగింది. రోజు ఎనిమిది వందల కేసులు, ఏడు వందల కేసులు రిజిస్టర్ అవుతుండేవి. ఇప్పుడు అవి థౌజండ్ ప్లస్, ఒకరోజు పదమూడు వందల తొంభై కేసులు నోట్ కావడం జరిగింది. అందులో ఫీవర్ కేసెస్ నంబర్ ఎక్కువగా పెరిగింది. అన్ని ఫీవర్ కేసెస్ని స్క్రీనింగ్ చేస్తున్నాం. అందులో ఏమైనా మలేరియా కానీ డెంగ్యూ కానీ ఏమైనా నోట్ అయితే వాటిని మేము గుర్తించి వాటిని అడ్మిట్ చేయటం కానీ వాటిని ఫాలో అప్ చేసి ట్రీట్మెంట్ అయితే సకాలంలో ఇవ్వడం జరుగుతుంది. ఈ వర్షాకాలం కావటం వలన నీళ్లు నిల్వ ఉన్న ప్రాంతాల్లో ఈ మస్కిటో బార్న్ డిసీజెస్ అనేవి కొన్ని పెరిగినవి. ఇంతవరకు అయితే మలేరియా కేసెస్ అయితే నోట్ కాలేదు, డెంగ్యూ కేసెస్ మాత్రం నోట్ అవుతున్నాయి. కానీ ఎవరికి అంత సీరియస్గా సివియారిటీ అయితే కేసెస్లో లేదు.
ప్రజలకి మేము చెప్పేది ఏంటంటే, మీరు ఈ ఈ వర్షాకాలం అంతా కూడా కొద్దిగా వేడి చేసి కాసి చల్లార్చిన నీళ్లు తాగాలి. ఇప్పటి వరకు డెంగ్యూ కేసెస్ మనకి థర్టీ ఎయిట్ కేసెస్ నోట్ అయినాయి. డైలీ టూ కేసెస్ వస్తున్నాయి. ఈ మంత్లో థర్టీ ఎయిట్ కేసెస్ నోట్ అయినాయి. మందుల కొరత మేము ఏ రోజుకి ఆ రోజు ఇండెంట్ పెట్టేసి మెడిసిన్స్ మాకు తగ్గట్టుగా మేము ఇండెంట్ రైజ్ చేసేసి తెప్పించుకోవడం జరుగుతుంది. ఇప్పటివరకు అయితే మేనేజ్ చేస్తున్నాం. అది ఎప్పుడన్నా ఒకటి ఇప్పుడు నాలుగైదు మెడిసిన్స్ రాస్తే అందులో ఒకటి దొరకపోవచ్చు. దాన్ని కూడా మేము దాని అవైలబిలిటీని బట్టేసి మేము ఇండెంట్ పెట్టేసి స్టాక్ తెప్పించుకోవటం జరుగుతుంది.
వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకుంటే రోగాల బారిన పడకుండా ఉంటారని వైద్యులు సూచిస్తున్నారు.